ఇక నిహారిక అమ్మవారి ముక్కు పుడకను తీసుకెళ్లి తాకట్టు పెట్టి మావయ్య గారు ఇవ్వాల్సిన బాకీ మొత్తం కట్టేద్దామని సలహా ఇవ్వటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక వేదవతి ఒప్పుకోవడంతో వేదవతి మాటకి ఎదురు మాట్లాడలేక ఇక అందరూ కలిసి అవని ఇంటి ముందుకు వెళ్ళి అవని బయటికి రా అని వేదవతి పిలవగానే సుజాత బయటికి వెళ్లి వాళ్ళందరినీ చూస్తూ ఆశ్చర్యపోతూ మిడతల దండు వచ్చినట్టు అందరూ ఒక్కసారి వచ్చారండి అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య వచ్చింది, అత్తయ్య వెనక మేము రావాల్సి వచ్చింది, సూత్రధారి మాత్రం నిహారికనే అని పెద్దరాజు చెప్తూ ఉండగా ఇక నువ్వు వాగు వాగకు, విషయానికి సూటిగా వెళ్దాం అని చెప్పేసి అంటూ ఇదిగో సుజాత ముందు నీ చెల్లెల్ని పిలు అని కిట్టు చెప్తూ ఉండగా ముందు విషయం ఏంటో నాతో చెప్పండి, నేను నా చెల్లికి చెప్తాను అని సుజాత అంటుంది. నేను నేరుగా అవనితోనే మాట్లాడాలి అని వేదవతి అంటూ ఉండగానే అవని బయటకు వచ్చి వాళ్ళందరినీ చూస్తూ చాలా సంతోషపడుతూ మీరు నా ఇంటికి వచ్చారా, ఆశ్చర్యంగాను ఆనందంగా ఉంది, రండి వచ్చి భోంచేసి వెళ్దురు అని అవని పిలుస్తూ ఉండగా ఆ పదండి పదండి, అవని చేతి వంట తిని చాలా కాలమైంది అని పెద్దరాజు అంటూ ఉండగా వసంత పెద్దరాజుని తిడుతూ ఉంటుంది. అంతలో సుజాత మీరు రారని తెలుసు కానీ విషయం ఏంటో చెప్పండి అని సుజాత అంటుంది. మావయ్య గారి విషయం నీకు తెలుసు కదా అవని, దాని గురించే మాట్లాడదామని వచ్చాం, నీ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది అని నిహారిక కిట్టు అడగటంతో ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని అవని అంటుంది. మా కోసం ఏమైనా చేస్తాను అంటావు కదా, మరి చేస్తావా అని శ్రీకర్ అడుగుతూ ఉండగా మేడం గారిని కావాలని ఇబ్బంది పెట్టేవైతే ఖచ్చితంగా చేయదు అని అర్చన అంటుంది. ఏంటే ముందుగానే మీ మేడంకి హింటిస్తున్నావు, మరి భక్తి చూపించేకు, అర్థమైందా అని శౌర్య అంటుంది. ఇక నిహారిక అత్తయ్య మీరు స్ట్రైట్ గా విషయం అడిగేయండి అని చెప్పడంతో సమస్యకు పరిష్కారం ఏంటో ఆలోచించాం, నీ దగ్గర ముక్కు పుడక ఉంది కదా దాన్ని మాకివ్వు అని వేదవతి చెప్తూ ఉండగా ముక్కు పుడకని పూజిస్తే గాల్లోంచి పది లక్షలు ఊడి పడతాయా ఏంటి అని సుజాత అడుగుతూ ఉండగా దాన్ని తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటాం అని వేదవతి చెప్పగానే అవని సుజాత ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు.